అందరికీ హాయ్ అండి. మార్నింగ్ అంటే మార్నింగ్ అండ్ మార్నింగ్ కాదు, పదకొండున్నర అవుతుందండి. అప్పుడు రమా గారు వచ్చారు, చూడడానికి వస్తున్నామంటే అడ్రస్ తెలియదు కదా, నేనే వెళ్ళి తీసుకొచ్చాను. ఇంకా అక్కడి నుంచి వచ్చి కాసేపు కూర్చొని మళ్ళీ పైకి వచ్చాం. పైకి వచ్చిన తర్వాత కృష్ణ తులసి కావాలంటే ఇంక సరే తీసుకోమన్నా, నేను తీసి ఇవ్వడానికి కుదరదు కదండి వేలు వల్ల. ఇంకా అవి అయితే రావట్లేదు చూసారా, నెల్లేరు కాళ్ళలో ఉండిపోయి. ఇంకా అందుకే నేను వేరే కుండీలో చాలా చోట్ల వచ్చేసినాయిలేండి, చాలా కుండీల్లో ఇవే కృష్ణ తులసి వచ్చినాయి. వాటిలన్నింటినీ నేను ఒకరోజు సపరేట్ చేద్దాం అనుకుని అలా వదిలేసాను. ఇంకా అవే పట్టుకొని వెళ్ళారు. ఇంకా అక్కడి నుంచి ఇంకా బయలుదేరిపోయారు ఇంటికి వెళ్తామని. ఇంకా అక్కడ ఆటో ఎక్కించేసి వాళ్ళని కూడాను ఇంకా నేను మళ్ళీ ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి ఒంటి గంట అయిందండి. అదండి వాళ్ళు వెళ్ళేసరికి ఒంటి గంట. ఇంకా తను ఒకటిన్నర ఆ టైంకి వచ్చారు చికెన్ కర్రీ చికెన్ పట్టుకొచ్చి కర్రీ చేయటానికని. ఇంకా మా స్వీట్ చూసారు ఎలా చూస్తుందో. ఇంకా అన్నవరం ప్రసాదం ఫ్రిడ్జ్ చూస్తే అదండి ప్రసాదం ఉంది, ఎవరు ఇచ్చారేంటండి. ఇంకా అది ఉంది కదా అని మళ్ళీ బాక్స్లో వేద్దాం, మళ్ళీ పాడైపోతుందని. కొంచెం ఆకు కదండి, అది స్మెల్ వస్తుంది, అందుకే వెంటనే బాక్స్లో వేసేసుకుంటే ఒక టూ డేస్ అన్నా ఉంటుందండి, లేకపోతే పాడైపోద్ది. అందుకనే తను బాక్స్లో వేసేస్తున్నారు. ఇంకా తర్వాత కూర చేస్తారన్నమాట అండి, కర్రీ చేసేస్తారు. ఆనియన్స్ అవన్నీ కట్ చేస్తున్నారు, కట్టర్లో కట్ చేసేసి. అందులో తనకి చాలా ఈజీగా ఉంది. అందులో ఈసారే లాస్ట్ అండి తను కూర చేయటం, తర్వాత నేనే చేస్తాను ఇంకా వంట. అది వేలు కూడా కొంచెం తగ్గింది కదా, కూర కూడా అయిపోవచ్చింది. స్వీటీ చూసారా ఎలా కూర్చొని చూస్తుందో. ఇంకా కూర కూడా అయిపోయింది, రైస్ కూడా తను పెట్టేసి ఇంకా మేము భోంచేసేసి స్వీటీకి కూడా పెట్టేసాం. అది కూడా తినేసింది, ఆడుతుంది. ఇంకా ఈవినింగ్ ఫోర్ అయ్యిందండి. కుమారి గారు ఫోన్ చేశారు, రేషన్ వచ్చింది మళ్ళీ తీసుకోకపోతే పోతుందండి, వేస్ట్ అయిపోతుంది అంటే ఫోర్ నాలుగు నెలల నుంచి మేము తీసుకుంటలేదు లేండి, అది మళ్ళీ కార్డు పోతుంది కదండి ఎక్కువ తెచ్చుకోకపోతే. రైస్ పోయిందని బాధ కాదండి, కార్డు పోతే మళ్ళీ దాని చుట్టూ తిరగాల్సి వస్తుంది ఆ కార్డు కోసం. ఇప్పుడు అదే చాలా విలువ వాల్యూ అయింది కూడాను. ఇంకా అందుకనని మళ్ళీ అక్కడ బయలుదేరాము. స్వీటీని కట్టేసి ఇంకా రేషన్ కోసమని అపార్ట్మెంట్స్ దగ్గరికని వెళ్తున్నాము. అందులో మాకు వెంటనే ఇచ్చేస్తారులేండి, ఆయన తెలిసిన ఆయన కదండి. ఇక్కడ తీసుకోవచ్చు, కాకపోతే ఇక్కడ తెలియదు కొత్త, అలాగ లైన్లో నిలబడి ఉండాలి, మన వల్ల అస్సలు అవ్వదు. అదేదో మా అపార్ట్మెంట్స్ దగ్గర తెలుసు కాబట్టి వెళ్ళిన వెంటనే ఇచ్చేస్తారు కదా, అందుకనే ఇంక ఇక్కడ తీసుకుందామని మేము ఇక్కడ వచ్చి తీసుకుంటాం ఎప్పుడన్నాను. ఆ రైస్ తీసుకొని తీసుకొని ఇంకా మళ్ళీ వెంటనే లక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చేసాను. అదే వెంటనే అంటే వాళ్ళ లక్ష్మివి గిన్నెలు అవి ఉన్నాయిలేండి, కవర్తో మనం చూపించాను కదా ముందు వీడియోలో, అవి ఇవ్వాలండి అని. ఇంకా అవి ఇవ్వడం కోసమని ఇంకా ఇలా వచ్చాం. వస్తే తనకి కొంచెం తినగానే పడుకోవడం అలవాటు కదండి, కాసేపు పడుకున్నారు. తర్వాత ఫైవ్ అయ్యింది. ఇంకా తను కాఫీ పెట్టించిందండి, లేచి తను కూడా కాఫీ తాగేసారు. ఈ లోపు ప్రియా వచ్చిందండి స్కూల్ నుంచి. ఇంకా దాంతో కాసేపు మాట్లాడారన్నమాట. మాట్లాడి మేము కూడా బయటికి అదే ఇంటికి బయలుదేరాం. ఉందాం అనుకున్నాను కానీ కాకపోతే ఇంటికాడ కొంచెం వాటర్ అది లేదు, మోటార్ ఆన్ చేద్దామని నేనే ఇంకా వచ్చేసాను, కొంచెం పనులు ఉన్నాయి ఇంట్లోనని. ఇంకా వచ్చేటప్పుడు ఇది ఇక్కడ ఇదంతా ప్లేస్ డైరీ డైరీ వ్యాపారం అంటారు కదండి, ఆ ప్లేస్ మాట అండి. ఇంకా ఇటు నుంచి ఇంకా మా ఇంటికి బయలుదేరిపోయామండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరైనా చేసుకోకపోతే మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఎలాగే ఉండాలనుకుంటున్నాను. ఇంక ఇంటికి వచ్చాం కదా, మా స్వీట్ చూసారు దాని ఆనందం ఒక రెండు మూడు గంటలు కనిపించకపోతే చాలు, దానికి ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది. అస్సలు వదిలిపెట్టి ఉండదండి. అస్సలు ఉండాలంటే దానికి ఎంత బాధ అనుకున్నారు. తను ఇంకా వాకింగ్కి తీసుకువెళ్తున్నారండి. ఇంటికి వచ్చేసరికి సిక్స్ అవుతుంది. ఇంకా వాకింగ్ కూడా తీసుకెళ్ళి వచ్చేస్తాను. మళ్ళీ అది చూస్తుంది కదా, వర్షం వస్తుందేమో అని చూసుకుంటుందండి. అమ్మో అది చాలా బాధ అండి దానికి, ఎక్కడ వర్షం వస్తుందా తెడిచిపోతుందా అని. ఇంకా తను వాకింగ్ తీసుకెళ్ళి వచ్చేసి ఇంకా తను వెళ్ళిపోయారు. ఇంకా నేను పైకి వచ్చాను, మోటార్ ఆన్ చేసి ఇంకా డబ్బా నిండుతుంది కదండి, మొక్కల్లో వాటర్ వేద్దామని చూస్తే చెమ్మ అదండి చెమ్మగా ఉన్నాయి. ఇంకా డిసెంబర్ అదే డిసెంబర్ కాదు ఏంటంటారు చంద్రకాంత పువ్వులే అండి. చూసారు ఎంత బాగుంది, పింక్ కలరు చాలా బాగుంటాయి. అపార్ట్మెంట్లో అయితే చాలా మొక్కలు ఉండేవి. ఇంక ఇక్కడ కొద్దిగా సరిగ్గా వేయలేదు కదండి, కనకాంబరం మొక్కలు కూడా వచ్చినాయి వర్షానికి, అవన్నీ తీసి వెయ్యాలి అని సపరేట్ చేస్తానండి. ఇంకా మళ్ళీ ఆ స్టేడియం దగ్గర చూసారా వాకింగ్కి వెళ్తున్నారు, చెమ్మగా ఉన్నా సరే ఇంకా అలా తిరుగుతున్నారు. మా స్వీటీ ఏం చేస్తుందో కిందకి వెళ్ళి చూడాలండి. అది పడుకుందో ఇంట్లో చూస్తుందో సౌండ్ వస్తుంది, ఇంకా పడుకొని చూస్తుంది. ఉంటానండి నెక్స్ట్.